మిత్రేవతు గౌరీమాయ సరళాల గిరిపదాచస్పతి
మీ ప్రభావం
ప్రజల కోరిక మేరకు.
ఏం గారు ఇటు రండి. అమ్మా రండి మీరు. అన్న ఇటు రండి, ఫోటో సీగా పక్కన ఫోటో.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక బస్సుల్ని, మరి కొత్త బస్సులను కొని మరి ఏలూరు హైదరాబాద్ కానీ అలాగే లగ్జరీ బస్సులు, స్లీపర్ కోచ్లు అనేకమైన మరి ప్రారంభించడం జరిగింది. ఈ రోజున మరి ప్రజల అవసరార్థం ఏదైతే మన రెడ్డప్పల నాయుడు గారిని ఆర్టీసీ జోనల్ చైర్మన్ చేసిన తర్వాత ఇక్కడ ఆయన ఆఫీసులో ఉంటూ ప్రజలకు ఏం కావాలనేది కూడా ఆయన కూడా తెలుసుకోవడంలో భాగంగా మరి చింతలపూడి వెంకటకృష్ణాపురంగా చింతలపూడికి ఒక బస్సు రూట్ వేయమని చెప్పి ఇదివరకు ఉండేదంటే అది క్యాన్సిల్ చేశారని చెప్పారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా మరి ఈ రోజున ఆ రూట్ని మరి ప్రారంభించడం జరిగింది. తప్పనిసరిగా ఆర్టీసీ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. ఆర్టీసీ దీన్ని కూడా లాభదాయకంగా అయిన ఒక కార్పొరేషన్గా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మరి ఆర్టీసీ కార్పొరేషన్ చైర్మన్ కానీ జోనల్ చైర్మన్ కానీ నియమించడం జరిగింది. దానికి డిపో మేనేజర్లు కానీ డిపో స్టాఫ్ కానీ కూడా అందరూ సహకరిస్తున్నారు. ఇదివరకు కంటే ఇప్పటికి ఏ విధంగా అభివృద్ధి చెందింది ఏపీఎస్ఆర్టీసీ అనేది అందరూ కూడా చూస్తున్నారు. ఏపీఎస్ఆర్టీసీని అగ్రగామిగా దించడానికి, ముందుంచడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ప్రజలు కూడా ఈ సౌకర్యాలను ఉపయోగించుకోవాలి. అధికారులు కూడా దానికి తగ్గట్టుగా ప్రజలకు ఏది అవసరమో దాన్ని దృష్టిలో పెట్టుకుని దానికి ఇచ్చే పరిస్థితిగా చూడాలని చెప్పి
ఈరోజు వెంకటకృష్ణాపురం వయా వెంకటకృష్ణాపురం టు ద్వారకాతిరుమల వైపుగా అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క విజ్ఞప్తి మేరకు గతంలో ఎప్పుడో ఉండేది ఆ లైను, ఇప్పుడు లేవని చెప్పేసి ప్రజలందరూ కూడా మరి ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞప్తులు చేశారు. దాని మేరకు ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఆ రూట్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజా రవాణా సంస్థ అంటే ప్రజల యొక్క అవసరాల కోసం ప్రజలకు కావాల్సినటువంటి రూట్లో మనం బస్సులు తిప్పాలి. ప్రైవేటు వాహనాలకి ఎక్కువ డబ్బులు చెల్లించి వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా నివారించే దిశగా ఈ రోజున ఆర్టీసీ సంస్థగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. దీన్ని గౌరవ శాసనసభ్యుల వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క అవసరాన్ని ప్రజలందరూ కూడా ఆ రూట్ని ఎక్కువగా వినియోగించుకొని ఆర్టీసీ యొక్క రవాణా సురక్షితంగా అనుకున్నటువంటి ప్రదేశానికి చేరటానికి, మరి అదేవిధంగా ఆర్టీసీకి కూడా ఏ విధమైనటువంటి నష్టాలు లేకుండా లాభాలు నడిపే దిశగా మేము అందరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం. కొండ కిందే దింపుతున్నారు. నేను ఆ మధ్యకాలంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది భక్తుల కోరిక మేరకు కొండ పైకి వెళ్ళి పైకి దింపి రావాలి. అదేవిధంగా ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించామని చెప్పి తెలియజేస్తాం.